ముక్కు కోసేస్తావు అనుకున్నావు. ఎన్ని ఫోన్లు పగలగొట్టా తెలుసా నీకు ఇప్పటికి? తలపైకెత్తు, ఎత్తిటా. ఒకసారి చెప్తే అర్థం కదా?
అమ్మాయి ఏమాత్రమే.
ఏంటా మామ వేసుకునేలాగా? పో నువ్వు, పో. పోటు. ఇది ఇచ్చేయి, ఫోన్ మొదలు పెట్టు, ఇది ఇచ్చేయి, తీసేస్తా.
తీసుకో.
ఇదేం రావట్లా? ఎలా పెట్టావు అది?
అది రాకపోయినా అమ్మాయి.
గుడ్లు చూస్తున్నావు ఏంటో, కూర్చోలాగా.
మాటలు రావట్లే, లేకపోతే తెలుగు మాట్లాడు.
ముక్కు కోసేస్తా. ఇలా కూర్చో, చేతులు కట్టుకుని, చేతులు కట్టుకో, కట్టుకో చేతులు, అలా కట్టుకో, కూర్చోలాగా.
మీకేం చూడట్లేదు ఇక. పాపం.
దివిజమ్మ.
నాటకం అంతా నీది నాటకం కదా.